సార్, ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి అనపర్తి విషయంలో?
అనపర్తి విషయంలో కెనాల్ రోడ్డు కంప్లీట్ చేయాలి. కెనాల్ రోడ్డు ఇప్పటికే దాని దిశగా చాలా ముందడుగు వేసాం, అవుతుంది.
మీ టెన్యూర్లో అవ్వాలి.
ఇప్పటికే పీపీపీ మోడల్ కింద చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం చేశారు. ఇప్పటికే దానికి సర్వే కోసం, డిపిఆర్ ప్రిపరేషన్ కోసం శాంక్షన్ ఇచ్చారు, జీవో ఇచ్చారు. సర్వే వరకు శరవేగంగా జరుగుతుంది. సర్వే పూర్తవ్వంగానే డిపిఆర్ తయారవుతుంది. దాదాపు 900 కోట్ల నుంచి 1000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా 4 లైన్ రోడ్డు అది రూపుదిద్దుకోపోతూ ఉంది. గత 15-20 సంవత్సరాలుగా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నారో, మేము ఏదైతే వివిధ సందర్భాల్లో దాన్ని అడ్రస్ చేశామో దాన్ని తప్పనిసరిగా పూర్తి చేస్తాం.
మీ నాన్నగారు అనుకున్న ప్రాజెక్టులు ఏదైనా ఆగిపోవడం కానీ, అనపర్తిలో ఇది చెయ్యాలనుకోవడం కానీ, దాన్ని కొనసాగించాలనే ఆశ ఏమైనా ఉందండి మీకు?
మా తండ్రి గారు అభివృద్ధి కార్యక్రమంలో ఆయనకి ఎవరో సాటిరారండి. ఎందుకంటే ఆ రోజుల్లో 80 ప్రాంతంలో మౌలిక వసతుల సదుపాయం మీద ఎవరో దృష్టి సారించేవారు కాదు. ఎమ్మెల్యేలు అంటే ఊరికనే ఇంట్లో కూర్చోవడం, ఎవరో నలుగురు గ్రామాల నుంచి వస్తే వాళ్ళతో మాట్లాడడం, వెళ్ళిపోవడం అలా ఉండేది. ఆ రోజుల్లోనే ఆయన రోడ్ల అభివృద్ధి కానీ, వంతెన నిర్మాణం కానీ, ముఖ్యంగా ఆ రోజు 30 గ్రామాలు ఉంటే 22 గ్రామాల్లో హై స్కూల్స్ ఏర్పాటు చేశాడు ఆయన. ఇలాగ ఈ విధంగా ఆయన అన్ని రంగాల్లోని పెద్ద ఎత్తున కాలనీస్, మన ఎండోమెంటు టెంపుల్స్కి సంబంధించిన భూములు మొట్టమొదటిగా సోషల్ వెల్ఫేర్కి ఇచ్చి హౌసింగ్ కాలనీస్ కట్టింది అనపర్తి నియోజకవర్గం, మా గ్రామం రాష్ట్రంలోనే ఆ రోజు రామారావు గారు ఉండగా. అలాంటివి ఆయన డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చేశారు. నేను ఎప్పుడు ఫీల్ అయ్యేది కూడా ఆయనతోనే పోటీ. ఒక విషయం వస్తే, ఒక సందర్భం వస్తే ఇందులో మూలారెడ్డి గారు ఎలా ప్రవర్తించేవారు, పబ్లిక్ అదే అనుకుంటారు. ఒక సందర్భంలో నేను సరిగా ప్రవర్తించకపోతే ఇదే మూలారెడ్డి గారు అయితే ఈ విధంగా చేసేవారు అనుకుంటారు. అందువలన ఆయన మెరిపించాలంటే ఆయన చేసిన పందా కన్నా మెరుగ్గా నేను చేయగలగాలి. చేయగలిగినప్పుడే ఈయన కూడా పర్వాలేదు అంటారు. ఆయనతోనే పోలుస్తారు కాబట్టి నేను ఆయన్నే పోటీగా ఫీల్ అవుతాను.
ఆయన నుంచి ప్రధానంగా నేర్చుకున్న అంశం ఏంటండి?
క్రమశిక్షణ అంటే క్రమశిక్షణ, హార్డ్ వర్క్ రెండూ మాత్రం ఆయన దగ్గర నుంచే.
Thank you very much. చాలా విలువైన సమయాన్ని కేటాయించారు. ఏడాది పాలనకు సంబంధించి అనేక విశేషాలని రామకృష్ణారెడ్డి గారు వివరించడం జరిగింది. తండ్రి ఆశయాల బాటలో నడుస్తున్నారు. ప్రస్తుతం కూడా 5 ఏళ్ల సుదీర్ఘ ప్రణాళికతో అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంతో పాటు చాలా కీలకమైన బాధ్యతల్ని భారతీయ జనతా పార్టీ జిల్లా వేదికగా ఇక్కడ రాజమండ్రి కేంద్రంగా కూడా ఆయన మౌత్ గన్గా మాట్లాడడం జరుగుతుంది. అసెంబ్లీలో అరుదైన రికార్డు నల్లమిల్లి మూలారెడ్డి గారికి ఉండేది. అసలు మాట్లాడిన ఎమ్మెల్యేలలో లిస్టులో ఉండేవారు. అలాంటిది రామకృష్ణారెడ్డి గారు తండ్రికి మించిన తనయుడిగా అటు మాట్లాడడం, ఇటు పనులు చేయడం రెండిట్లో కూడా దూసుకు వెళ్తున్న పరిస్థితి. Thank you very much MLA గారు. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసి మరిన్ని అంశాలు తెలుసుకుందాం. Thank you very much.
Thank you sir. Thank you అండి. Thank you. నమస్కారం.